నమస్తే అమ్మా భారతమ్మ.
నమస్తే అమ్మ.
ఏమ్మా భోజనాలు ఈరోజు?
రాగి ముద్ద, కాకరకాయ పులుసు, వైట్ రైస్, మామిడికాయ పచ్చడి, ఆలు కర్రీ, అప్పళము, టమాటా రైసు, మజ్జిగ, మైసూర్ పాకు, తాంబూలము, ఆంజనేయ స్వామి పులిహోర, అరటిపండు, మంచినీళ్ళు. అమ్మ సార్ బంగారం, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
ఓకే అమ్మా, వెరీ గుడ్.
ఈ ప్లేట్లు చాలా బాగా కుదిరాయండి మనకి. అప్పుడైతే 40 ప్లేట్లు ఆర్డర్ ఇచ్చి తెప్పించాను అనమాట. కాకపోతే ఏమంటే ఇప్పుడు జనాభా ఎక్కువ అయ్యారు కాబట్టి కొంతమందికి ప్లేట్లు ఆ ప్లేట్లు లేవు, అలాంటి ప్లేట్లు. కొంతమంది ఏమనుకుంటారంటే, అబ్బా ఆర్థికంగా బాగుండే వాళ్ళకి వేరే ప్లేట్లు, వీళ్ళకి వేరే ప్లేట్లా అన్నట్లుగా అంటారు. మాకు ఆ భేదం లేదు, మీరు ఆ భేదం పెట్టద్దండి దయచేసి, ఓకేనా? ఇదండి ఈ పూట మన భోజనము. ఇంక ఈరోజు మన టాపిక్ ఏమంటే, మన వాళ్ళు కొంతమంది కొత్తగా వీడియోలు చూసే వాళ్ళు అడుగుతున్నారనమాట డౌట్లు. ఏమంటే paying old age హోమా, free old age home అన్నట్లు. తూచా తప్పకుండా ఫ్రీ ఓల్డ్ ఏజ్ హోమేనండి. ఏమీ లేని వాళ్ళు, డబ్బులు, నగలు, నాణ్యాలు, నా అన్న వాళ్ళు, బట్టలు, ఆస్తులు పాస్తులు ఏమీ ఉండవు. అలాంటి దీన పరిస్థితిలో ఉండాలి, ఒంట్లో ఓపిక కూడా ఉండదనమాట. అలాంటి వాళ్ళు ఉండారు. అదేవిధంగా ఆర్థికంగా బాగుండి చూసేవాళ్ళు లేకుండా ఉండేవాళ్ళు కూడా ఉండారు. బ్రహ్మచారులుగా వృద్ధులై ఉండేవాళ్ళు, పిల్లలు లేకుండా వృద్ధులై ఉండేవాళ్ళు, ఆడపిల్లల తల్లిదండ్రులు, ఇలాంటి వాళ్ళు కూడా చాలామంది అందులో ఉంటారనమాట. ఈ ఆర్థికంగా బాగుండే వాళ్ళు ఏమంటే రూముల్లో ఉంటారు. రూముకి ఎంత ఖర్చు అవుతుందో ఆ డబ్బు మొత్తం ఒకేసారి పే చేసి అందులో ఉంటారు, వాళ్ళ సౌకర్యం కోసం, వాళ్ళ దగ్గర డబ్బు ఉంది కాబట్టి. ఇంకా మిగతావన్నీ కూడా ఒకే చోట జరుగుతాయి, ఒకేలాగే ఉంటాయన్నమాట. ఇంకా వాళ్ళు ఆర్థికంగా బాగుంటారు కాబట్టి మెడికల్ పరంగా ఏదైనా ఖర్చు ఉంటే వాళ్ళు భరించుకుంటారు. ఇంకా సర్వీస్ అంటే ఏమేమి అనుకోవచ్చు. సర్వీస్ అంటే వాళ్ళకి హెల్త్ బాగాలేనప్పుడు వాళ్ళని హాస్పిటల్కి తీసుకుపోవడము, తీసుకురావడము, పడక మీదకి వచ్చేస్తే స్నానాలు చేయించడము, డైపర్ మార్చడము, ఇలాంటివన్నీ కూడా ఉచితంగా సర్వీస్ చేస్తామన్నమాట. అంతేగాని దేనికి కూడా ఎవరూ కూడా ప్రతి నెల డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు, మొత్తం కూడా ఉచితమే. ఇంకా వాళ్ళపై కట్టిన డబ్బులు, రూముకి కట్టిన డబ్బులు వాళ్ళ తదనంతరం అది ట్రస్ట్కు ఉండిపోతుంది. ఇంకా ఆర్థికంగా బాగుండే వాళ్ళకి, దీని పరిస్థితిలో ఉండే వాళ్ళకి, మాకి వచ్చిన అతిథులకి అందరికీ ఒకే భోజనం, ఒకే చోట భోజనం కాబట్టి వీళ్ళు ఎవరైతే ఆర్థికంగా బాగుంటారో వాళ్ళల్లో కొంతమంది గొప్పగా ఆలోచన చేసేవాళ్ళు, గొప్ప వ్యక్తులు, వాళ్ళంతటి వాళ్ళు అన్నదానమో ఏ దానమో ఒకటి మన ఆశ్రమానికి చేస్తూ ఉంటారనమాట కొంతమంది. ఇది ఇప్పుడు మన చిన్ని వీడియో. వీడియో మీద మీ అభిప్రాయం తెలియజేస్తూ వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా. మీ విలువైన సమయాన్ని కేటాయించి వీడియో చివరి వరకు చూసినందుకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు.